ఇంటర్వ్యూకొచ్చిన క్యాండిడేట్స్లో కొంతమంది నందినిని చూడగానే గుసగుసలు మొదలుపెట్టారు. హే, ఈ అమ్మాయి నాకు తెలుసు, ఈమె గురించి న్యూస్ ఆర్టికల్స్లో చదివాను, ఆమె నందిని తాళ్ళూరి కదా అని ఒక అమ్మాయి నందినిని చూస్తూ పక్కనే ఉన్న మరొక అమ్మాయితో చెప్పింది. ఏంటి, ఆమె నందిని తాళ్ళూరినా? అంత పెద్ద కోటీశ్వరరాలు ఈ చిన్న ఉద్యోగానికి ఎందుకొచ్చింది? అసలు తనకి ఇక్కడికి రావాల్సిన అవసరమే లేదు కదా అని ఆశ్చర్యపోతూ అడిగింది ఆ అమ్మాయి. ఏమో, నాక్కూడా అదే కన్ఫ్యూజింగ్గా ఉంది, కాసేపట్లో తెలుస్తుందిలే. కాని ఒక విషయం మాత్రం బాగా తెలుసు, ఈమె చాలా సెల్ఫిష్, డబ్బు పిచ్చిదే, కాస్త యారగెంట్ కూడా అని మెల్లగా చెప్పింది మొదటి అమ్మాయి. వీళ్ళిద్దరి మాటలు వింటున్న మరొక అబ్బాయి, ఆరగెంట్ అయితే ఏంట్లే, అబ్బాబ్బా చూడ్డానికి కత్తిలా ఉంది, కాన్ఫిడెన్స్ కూడా వేరే లెవెల్లో ఉంది, ఈ ఉద్యోగం ఖచ్చితంగా ఆమెకే వస్తుందేమో, తనని చూశాక నాకు ఉద్యోగం వస్తుందన్న ఆశ పోయింది అని నిరాశగా అన్నాడు. నాకు కూడా అదే అనిపిస్తోంది, ఖచ్చితంగా ఈ ఉద్యోగం కోసం ఆమె ఎవరైనా పెద్దవాళ్ల రికమెండేషన్ కూడా తీసుకునే ఉంటుంది అని ఆ అమ్మాయి కూడా బాధగా చెప్పింది. వీళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉండగా సడన్గా ఆ వెయిటింగ్ రూమ్ తలుపులు తెరుచుకున్నాయి. మేఘన చాలా స్టైల్గా నడుచుకుంటూ లోపలికి ఎంటరైంది. ఆమెను చూడగానే అందరూ స్టన్ అయ్యారు. చూడ్డానికి చాలా సింపుల్గా కనిపిస్తున్నప్పటికీ ఆమె అందం చూపు తిప్పుకోనివ్వడం లేదు. మేఘన నడుస్తూ ముందుకొస్తుంటే అక్కడున్న అబ్బాయిలందరికీ ఊపిరి ఆగినట్టయింది. రెప్పవేయడం కూడా మర్చిపోయి అందరూ ఆమెనే చూస్తూ ఉండిపోయారు. ఎన్నో సంవత్సరాల నుండి సిటీలో ఉంటున్నాను, కాని ఇంతవరకు ఈ బ్యూటీ నాకెందుకు కనిపించలేదు అని ఆ ఇంటర్వ్యూ క్యాండిడేట్స్లో ఒకడు మేఘనను చూస్తూ అన్నాడు. ఇంత అందమైన అమ్మాయిని సినిమాల్లో కూడా చూడలేదు, భలే హాట్గా ఉందిరా పాప అని మరొక అబ్బాయి చొంగ కార్చాడు. వెయిటింగ్ ఏరియాలో ఉన్న వాళ్లలో కొంతమంది కాన్ఫిడెంట్గా ఉంటే మరికొంతమంది భయపడుతున్నారు. కొందరి జుట్టు చెదిరిపోయి ఉంది, మరికొందరు చాలా నీట్గా ఉన్నారు, ఇంకొంతమంది దేవుడికి మొక్కుకుంటూ ఉన్నారు, కొందరు డాక్యుమెంట్స్ చెక్ చేసుకుంటూ ఉన్నారు. సిటీలో ఉన్న నిరుద్యోగుల్లో సగం మంది అక్కడే ఉన్నట్లు అనిపించింది. సరిగ్గా అప్పుడే సోఫాలో కూర్చున్న నందిని దృష్టి మేఘన మీద పడింది. ఆమెను చూడగానే నందిని రక్తం మరిగిపోయింది. మేఘన మాత్రం ఆమెను చూడలేదు. ఖాళీ కుర్చీ కోసం వెతుకుతూ ఒక మూలకు వెళ్లి కూర్చుంది. నందిని చాలా సీరియస్గా ఫేస్ పెట్టి, ఈ దరిద్రపు గుట్టుది ఇక్కడికెందుకొచ్చింది? ఇది కూడా ఇంటర్వ్యూ ఇచ్చేసి జాబ్ కొట్టేద్దామనుకుంటోందా? దీని బొంద, ఇది చదివిన చదువుకి ఎవడు జాబిస్తాళ్లే, కాని దీన్ని ఇంత ప్రశాంతంగా ఉండనిస్తే ఎలా? ఏదో ఒకటి చేయాలి అని అనుకుంటూ మేఘనను తినేసేలా చూస్తోంది. మేఘనను అందరి ముందు తక్కువ చేసి అవమానిస్తే తప్ప ఆమె మనసు కుదుటపడదు. చిన్నప్పట్నుండి మేఘన అంటే ఆమెకు చెప్పలేనంత ద్వేషం. అందుకనే నందిని ఒక్క క్షణం కూడా వృధా చేయకుండా మేఘన దగ్గరకు వెళ్ళి, ఏయ్ ఏంటే నువ్వు ఇక్కడికెందుకొచ్చావే అని సీరియస్గా అడిగింది. మేఘన ఆమెను చూసి మొహం తిప్పుకుంది. అడిగింది నిన్నే, చెవులు వినిపించడం లేదా, చెప్పవే అని సీరియస్గా అడిగింది. నందిని అరుస్తుంటే అక్కడున్న వాళ్ళందరూ తనవైపే చూశారు. దీంతో మేఘన కాస్త ఇబ్బందిగా ఫీలైంది.
ఏంటి నీ దబాయింపు? Behave your self. ఇదేమీ నీ ఇల్లు కాదు. అయినా నేనేం చేస్తే నీకెందుకు అని సీరియస్గా ప్రశ్నించింది మేఘన. ఏంటే నా ముందే నోరులేస్తుంది అని అంటూనే, నువ్వు ఎన్ని వేషాలు వేసినా ఈ జాబ్ నాకే వస్తుంది, అది గుర్తుపెట్టుకో అని సీరియస్గా చెప్పింది నందిని. ఆ మాటకు మేఘన నవ్వుతూ, ఈ జాబ్ నీకే వస్తుందని అంత కాన్ఫిడెంట్గా ఎలా చెప్తున్నావు? అంటే ఈ జాబ్ కోసం ఏదైనా చేయకూడని త్యాగం చేశావా ఏంటి అని వెటకారంగా అడిగింది. ఆ మాట వినగానే నందిని మొహం కోపంతో ఎర్రబడింది. నాకే నీతులు చెప్పేంత పెద్దదానివయ్యావా? బజారు దానిలా నా మొగుణ్ణి వలలో వేసుకుంది సరిపోలేదా? ఇప్పుడు నాకు రావాల్సిన జాబ్ మీద కూడా కన్నేశావా? అసలు నీలాంటి ఆడది భూమి మీద బతికుండడం దండగా, క్యారెక్టర్లెస్ ఈడియట్ అని పరువు తీస్తున్నట్లు మాట్లాడింది నందిని. వాట్? నీ భర్తనా? ఏ రోజైనా ఆయన్ని నీ భర్తలా ట్రీట్ చేశావా? అంత మంచి వ్యక్తిని నువ్వు ఎంతలా టార్చర్ చేశావో నాకు తెలీదనుకుంటున్నావా అని ఎలాంటి భయం లేకుండా అడిగింది మేఘన. ఆ మాటకు నందిని కోపంగా మేఘన కళ్లల్లోకి సూటిగా చూసింది. ఆ కళ్లల్లో ద్వేషం కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. అవునవును, నీలాంటి బరితెగించిన బజారు మనుషులకు వేరే వాళ్ల మొగుళ్లే నచ్చుతారు. నీ తల్లి బుద్ధులు ఎక్కడికి పోతాయి? మీ అమ్మ కూడా మా నాన్నని ఇలాగే బుట్టలో వేసుకుంది కదా, బజారు జాతి అని కావాలనే అందరికీ వినిపించేలా అరిచింది నందిని. ఆ మాట వినగానే వెయిటింగ్ ఏరియాలో ఒక్కసారిగా నిశ్శబ్దం అలుముకుంది. అక్కడ ఉన్నవాళ్లందరూ ఒకరి మొహాలొకరు చూసుకుంటూ గుసగుసలు మొదలుపెట్టారు. సీసీటీవీలో ఈ దృశ్యాన్ని చూస్తూ ఉన్న రుద్రకి సిచ్యువేషన్ కంట్రోల్ తప్పిందని అనిపించింది. మేఘన కూడా అలాంటి పొగరుబోతు నందినితో మాట్లాడి వేస్టని అనుకుంటూ అక్కడి నుండి లేచి మరోవైపు వెళ్ళిపోయింది. అంతలో అక్కడికి అర్జున్ వచ్చాడు. అతన్ని చూసిన వెంటనే నందిని మొహం వెలిగిపోయింది. హే అర్జున్ అని ఉత్సాహంగా అరుస్తూ అతని వైపు పరిగెత్తుకుంటూ వెళ్ళింది. ఆ సమయంలో అతను ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతున్నాడు. నందినిని చూశాక కాల్ కట్ చేసి, హే నందిని, ఎలా ఉన్నావు? ఇక్కడికెందుకొచ్చావు అని అడిగాడు. నీకు తెలుసు కదా అర్జున్, మా కంపెనీకి ఫండ్స్ అవసరం. అందుకే నేను జాబ్ కోసం ఇక్కడికొచ్చాను. ప్రోడక్ట్ మేనేజర్ ఇంటర్వ్యూ ఉంది <laughs> అని నవ్వుతూ చెప్పింది. కాని ఇక్కడ నిజం ఏంటంటే దినేష్కి దగ్గరవ్వాలని ఈ ఇంటర్వ్యూకి అప్లై చేసింది నందిని. అతన్ని తన మాయలో పడేసి అతని ఆస్తికి వారసురాలవ్వాలని అనుకుంటూ ఉంది. ఈ విషయం అర్జున్కి ఆమె చెప్పలేదు. ఒకవేళ చెబితే అతను తప్పుగా అనుకుని ఏదైనా చేసినా చేస్తాడు. ఇలాంటి గేమ్లో ఎవరినైనా మోసం చేయడానికి నందిని రెడీనే. అర్జున్ ఆమెకి పెద్ద లెక్క కాదు. మరోవైపు బయట క్యాబ్లో కూర్చున్న రుద్ర నందిని ఎవరితో మాట్లాడుతూ ఉందో సరిగ్గా చూడలేకపోయాడు. ఎందుకంటే అర్జున్ కెమెరా ఫ్రేమ్ బయటున్నాడు. నందిని చెప్పింది వినగానే అర్జున్ నవ్వుతూ ఆమెకు దగ్గరగా వచ్చి, కావాలంటే నేను నీ పేరు రెఫర్ చేస్తాను, లేదంటే మొన్న రీయూనియన్ పార్టీలో నేను చెప్పిన ఆఫర్ కూడా ఇంకా బ్యాలెన్స్ ఉందే అని కన్ను గీటుతూ చెప్పాడు. ఆ మాటలు వినగానే నందిని షాక్ అయింది. పార్టీలో జరిగిన విషయాన్ని గుర్తు చేస్తాడని ఆమె ఊహించలేదు. అందుకనే ఇబ్బందిగా నవ్వుతూ, చాలా thanks Arjun అని చెప్పింది. ఇంకా ఏదో చెప్పడానికి ట్రై చేస్తూ ఉండగా అర్జున్ ఫోన్ మళ్లీ రింగ్ అయింది. కాల్ ఆన్సర్ చేసి నందినికి బాయ్ అని కూడా చెప్పకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. నందిని దీర్ఘంగా శ్వాస తీసుకుని మళ్లీ మేఘనను ఇబ్బంది పెట్టడానికి ఆమె దగ్గరకు వెళ్ళింది. చూశావా, ఇక్కడున్న వాళ్ళందరికీ నేనెవరో బాగా తెలుసు. నేను చిట్టికేస్తే ఈ ఉద్యోగం నాకొస్తుంది. ఎందుకు అనవసరంగా టైం వేస్ట్ చేసుకుంటావు? వెళ్ళో, వెళ్ళి ఏ ఇంట్లోనో పాచి పని కోసం అప్లై చేసుకో. నీ క్వాలిఫికేషన్కి పని మనిషి జాబ్స్ కంటే మంచి జాబ్స్ దొరకవు అని హేళనగా మాట్లాడింది. బయట కూర్చున్న రుద్రకి టెన్షన్ పెరిగిపోతోంది. ఉద్యోగం ఎలాగైనా సంపాదించాలని నందిని ఎవరితోనో రెఫర్ చేయించుకుని ఉంటుందని రుద్ర అనుకున్నాడు. మనసులోనే ఆ దేవుడికి దండం పెట్టుకుంటూ ఎలాగైనా సరే మేఘనకు ఉద్యోగం వచ్చేలా చూడమని వేడుకున్నాడు. ఇంతలో నందినిగారు, నెక్స్ట్ మీరే, లోపలికి రండి అని సెక్రటరీ చెప్పడంతో నందిని ఎంతో కాన్ఫిడెంట్గా నవ్వుతూ ఇంటర్వ్యూ రూమ్ వైపు నడిచింది. ఆమె వెళుతూ ఉంటే మేఘన ఊపిరి పీల్చుకుంది. ఆ టైంలోనే ఆమె దృష్టి అక్కడున్న మిగిలిన క్యాండిడేట్స్ మీద పడింది. అక్కడున్న వాళ్ళంతా ఆమెను చూస్తూ గుసగుసలాడుతూ నవ్వుకుంటున్నారు. వాళ్ల మొహాల్లో కనిపిస్తున్న వెటకారం చూసేసరికి మేఘనకి బాధ కలిగింది. మేఘన డల్లవడం రుద్ర కూడా గమనించాడు. తన ప్రేయసి గురించి అందరూ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుకుంటూ ఉంటే అతని రక్తం మరిగిపోయింది. కాని మేఘననే స్వయంగా ఈ పరీక్షని తట్టుకుని నిలబడాలని చెప్పింది కాబట్టి ఏం చేయకుండా సైలెంట్గా ఉండిపోయాడు. లేదంటే రుద్ర వీళ్లందరి తాట తీసేవాడు. మరోవైపు ఇంటర్వ్యూ రూంలోకి వెళ్ళగానే నందిని కవ్వింపుగా నవ్వింది. ఆ ఇంటర్వ్యూ ప్యానెల్లో ప్రకాష్ అనే ఒక సీనియర్ ఆఫీసర్ కూర్చున్నాడు. అగ్రజ గ్రూప్లో అతను అత్యంత నిజాయితీపరుడు. పైగా మనిషిని చూసిన వెంటనే ఆ మనిషి వ్యక్తిత్వాన్ని అంచనా వేయగలిగిన తెలివైనవాడు. అంతేకాకుండా ఆయన ఎలాంటి ప్రలోభాలకు కూడా లొంగడు. ప్లీజ్ టేక్ your seat అని నందినిని చూసి గంభీరంగా చెప్పాడు ప్రకాష్. Thank you sir అని కాన్ఫిడెంట్గా చెప్పి కూర్చుంది నందిని. మీ డాక్యుమెంట్స్ చూపించండి అని అడిగాడు ప్రకాష్. అందుకు నందిని నవ్వుతూ, డాక్యుమెంట్స్ ఎందుకు సార్, నేనే మీకు నా గురించి ఇంట్రడక్షన్ ఇస్తాను. నేను ఎంబీఏ చేశాను, చాలా సంవత్సరాలుగా బిజినెస్ చేస్తున్నాను. అయినా ఇక్కడ నా లెవెలేంటో మీకు తెలిసే ఉంటుంది. దినేష్ గారు నా గురించి చెప్పలేదా అని అడిగింది. ప్రకాష్ కళ్లద్దాలు తీసి ఆమెను సీరియస్గా చూస్తూ, వెరీ గుడ్, ఇక మీరు వెళ్ళండి అని మర్యాదగా చెప్పాడు. అతనలా అనగానే నందినికి ఏం అర్థం కాలేదు. ఏంటి సార్, నా ఇంటర్వ్యూ ఇంతేనా? సరే సరే, అర్థమైంది. నన్ను చూడగానే మీరు ఫ్లాట్ అయిపోయారు కదా, ఇంతకీ నేను ఎప్పటినుండి జాయిన్ అవ్వాలి అని ఉత్సాహంగా అడిగింది. నువ్వు ఎప్పటికీ ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు అని సీరియస్గా చెప్పాడు ప్రకాష్. వాట్, ఏమంటున్నారు, నేను రాకూడదా అని అయోమయంగా అడిగింది నందిని. నువ్వు ఎంబీఏ కంప్లీట్ చేశావు, మా కంపెనీలో ఎలాంటి వాళ్ళు పనిచేస్తారో నీకు ఆ మాత్రం కూడా తెలీదా అని స్థిరంగా అడిగాడు ప్రకాష్. చూడండి, నన్ను దినేష్ గారు రికమెండ్ చేశారు. ఒకవేళ మీరు నాకు జాబ్ ఇవ్వకపోతే మీరు ఆయన్ని అవమానిస్తున్నట్టే అని కోపంగా చెప్పింది నందిని.
మరేం పర్వాలేదు, నువ్వు ఇక వెళ్ళొచ్చు అని బయటకు దారి చూపించాడు ప్రకాష్. మీరు చాలా పెద్ద తప్పు చేస్తున్నారు అని అరిచినంత పనిచేసింది నందిని. ప్రకాష్ ఆమె కళ్లల్లోకి సూటిగా చూస్తూ, నీకు మా జనరల్ మేనేజర్కి ఎలాంటి రిలేషన్ ఉందో నాకు తెలీదు, తెలుసుకోవాలని కూడా నాకు లేదు. నువ్విప్పుడు మర్యాదగా బయటకు వెళ్ళకపోతే నేను నిన్ను పర్మనెంట్గా బ్లాక్ లిస్టులో పెడతాను. ఇప్పుడు బయటకు వెళ్తావా లేదా సెక్యూరిటీని పిలవమంటావా అని సీరియస్గా అడిగాడు. ప్రకాష్ అంత గట్టిగా అరుస్తూ వార్నింగ్ ఇచ్చేసరికి నందిని మొహం వాడిపోయింది. ఆమెకు ఏం చెప్పాలో కూడా అర్థం కాలేదు. విసురుగా డోర్ తెరిచి అక్కడి నుండి వెళ్ళిపోయింది. వెయిటింగ్ ఏరియాకి తిరిగొచ్చినా సరే నందినికి కోపం కంట్రోల్ అవ్వట్లేదు. ఆమె కళ్ళు నిప్పులు కక్కుతూ ఉన్నాయి. ఆమె పిడికిళ్లు బిగుసుకున్నాయి. ఈ ఉద్యోగాన్ని సంపాదించడం తనకి చాలా సింపుల్ పని అని అనుకుంది. కాని ఇంత అవమానం జరుగుతుందని ఆమె ఊహించలేదు. మేఘనని ఎలా ఫేస్ చేయాలో అర్థం కాక తల తిరిగినట్టనిపించింది. ఎలాగైనా మేఘనకు కనిపించకుండా అక్కడి నుండి వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉండగా, మిస్ మేఘన, ఇంటర్వ్యూ రూంలోకి వెళ్ళండి అని సెక్రటరీ చెప్పడం విని ఆగిపోయింది నందిని. మరోవైపు మేఘనకు టెన్షన్ మొదలైంది. తనను తాను కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంది. దీర్ఘంగా శ్వాస తీసుకుని కాన్ఫిడెన్స్తో ముందుకు వెళ్ళబోయింది. అంతలో సడన్గా ఆమెకు అడ్డుగా వచ్చి నిలబడింది నందిని. ఆమె కళ్లల్లో అసూయ, ద్వేషం కొట్టొచ్చినట్టు కనిపిస్తున్నాయి. అక్కడున్న వాళ్ళందరూ కూడా వాళ్ళిద్దర్నీ చూస్తున్నారు. అక్కడి వాతావరణం మొత్తం మారిపోయింది. వెళ్ళు వెళ్ళు, నీకసలు అంత సినిమా లేదులే. వాళ్ళు నన్నే సెలెక్ట్ చేయలేదు, అలాంటిది నీలాంటి పనికి మాలిన దాన్ని, అసలు క్వాలిఫికేషన్ కూడా లేని దాన్ని సెలెక్ట్ చేస్తారంటావా అని వెటకారంగా నవ్వింది నందిని. మేఘన ఎంతో కూల్గా నవ్వుతూ, మరీ అంత ఆనందపడకు సిస్టర్, <laughs> కాసేపట్లోనే ఎవరి క్వాలిఫికేషన్ ఏంటో నువ్వే చూస్తావుగా అని కౌంటర్ ఇచ్చింది. అబ్బో, ఇలాంటి గొప్పలకేమీ తక్కువ లేదు. కానీ ఈ జాబ్ రావాలంటేనే క్వాలిఫికేషన్ ఉండాలి. నేను ఎంబీఏ చేశాను, నువ్వు డిగ్రీ కూడా సరిగ్గా పాస్ అవ్వలేదు. నీ డాక్యుమెంట్స్ చూడగానే నిన్ను సెక్యూరిటీతో వెళ్ళగొట్టిస్తారు. పాపం జాగ్రత్తమ్మా, అసలే ఈ సెక్యూరిటీ గార్డ్స్ చాలా హార్ష్గా హ్యాండిల్ చేస్తారు అని హేళనగా మాట్లాడింది. నీకు బాగా అలవాటున్నట్టుంది కదా, నాకు వాడితో గెంటించుకునే అవసరం రాదులే అని కౌంటర్ ఇచ్చి అంతే కాన్ఫిడెన్స్తో ఇంటర్వ్యూ రూంలోకి వెళ్ళింది. మేఘన అలా రివర్స్ కౌంటర్ ఇచ్చి వెళ్లడం చూసి నందిని రగిలిపోయింది. ఎంత పొగరు దీనికి! ఇది గుక్కపెట్టి ఏడ్చుకుంటూ బయటకు రావాలి. అది ఏడుస్తూ వస్తుంటే నేను చప్పట్లు కొట్టాలి. ఖచ్చితంగా జరిగేది ఇదే. దీన్ని ఎలాగూ సెలెక్ట్ చేయరు కాబట్టి అప్పుడు సరైన బుద్ధి చెప్తాను అని మనసులో అనుకుంటూ అక్కడే ఒక కుర్చీలో కూర్చుంది నందిని. మరోవైపు బయట క్యాబ్లో కూర్చున్న రుద్ర కూడా టెన్షన్ పడుతూ దేవుణ్ణి పదే పదే ప్రార్థిస్తూన్నాడు. గుండెల మీద చెయ్యి వేసుకుని ఇంటర్వ్యూ రూం వైపే చూస్తూన్నాడు. మేఘన ఈ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవుతుందా, లేదా ఆమెను అవమానించాలనే నందిని కోరిక నెరవేరుతుందా? రుద్ర నెక్స్ట్ ఏం చేస్తాడు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.